సో, మీరు అసలు మీరు ఈ ధ్యానం ప్రచారం చేయాలి అని ఏమని ఎందుకు అనిపించింది మీకు?
ఎందుకు అనిపించకూడదు?
స అంటే పూర్వాశ్రమంలో మీరు వేరే ఏదో జాబ్‌లో కోరమండల్‌లోనో, దేంట్లోనో.
అదే కోటి విద్యలు కూటి కొరకే, ఆత్మ కొరక?
ఇది ఆత్మ కొరకు.
మరి ఆత్మ తప్పని ఎప్పుడూ ఉంటుంది, పుట్టినప్పటి నుంచి ఉంటుంది, ప్రతి ప్రాణికి ఉంటుంది. అది కూటి కొరకు, అది విద్య, అది ఎక్స్ట్రా, అది ఎక్స్ట్రా చేస్తుంది.
అంటే ఈ గ్లోబుని కౌగిలించుకోవాలి, ఈ గ్లోబుకి ధ్యానం గురించి చెప్పాలి అనే తపన మీలో ఎట్లా మొదలైందసలు? మీరు ఏదో ఒక ఉద్యోగంలో ఉండి
అది అలా మొదలు కాలేదు. సత్యం తెలుసుకోవాలి అని మొదలయ్యి, సత్యం తెలుసుకోవడంతో ప్రారంభమై, ఆ సత్యం ఉన్న పది మందికి ఉంది చెప్పాలని ఆ తపనతో కొంచెం అంకురించి, ఇంకా చెప్తే బాగుంటుందని చెప్పేసి మరి ఉద్యోగం కూడా విరమణ చేసి నిరంతరం చేస్తే బాగుంటుందని చెప్పేసి అలా చేస్తూ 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 ఇప్పటికి ఇది నేను ప్రపంచానికంతా చెప్పాలనే భావన నాకు వచ్చింది.
ఓహ్! అంటే ఈ ఇలాగా మీరు ఈ దృక్పథంలోకి రావడానికి మీకేదైనా ప్రేరణ పుస్తకాలు కాకుండా మీకేదైనా గురువులు గాని, ఒక ప్రేరణ కలిగి
నాకు అలాంటి గురువులు ఎక్కడ నేను నేను మెచ్చుకున్న, నేను ఒప్పుకున్న, నేను సేవ చేయవలసిన గురువులు నాకు ఎక్కడ కనబడలేదు. అలాని వాళ్ళు గురువులు కాదని కాదు. నేను నా నాకు నేర్పగల గురువులు నాకు దొరకలేదు. అందరికీ నేర్పగల గురువులు అందరికీ ఉన్నారు.
ఓహ్!
నేను ఒక ఫ్రెండ్ ద్వారా, నా యొక్క ఆప్తమిత్రుడి ద్వారా ఈ ధ్యానం యొక్క లాభాలను గ్రహించి మళ్ళీ అక్కడ ఇక్కడ వెతికి ఈ సూత్రాన్ని పట్టుకున్నాను.
ఓహ్! రెడ్డి గారని అంటారా ఆయనేనండి? సార్.
ఆయన ద్వారా ఆయన ఫస్ట్ ధ్యానం చేసి ఆయన తనలో లాభాలను పొందాడని ఆయన దివ్యశుచం వికసించి. సో అది నైన్టీన్ సెవెంటీ సిక్స్ సెవెంటీ సెవెన్లో. దాని తర్వాత మళ్ళీ తీసి ఓహో ఇది ఇంత ఉంది కదా ఎలా వచ్చిందని చెప్పేసి మళ్ళీ రకరకాలుగా పరిశోధించి మరి అందరిలో అక్కడక్కడ ఉన్న పాయింట్స్ అన్ని గ్రహించి నా స్వానుభవంతో మే మేళవించి అది ఒక రోజు అని చెప్పలేము, మన క్రమం క్రమంగా అలా వచ్చింది.
మీ జీవితం దీనికి డెడికేట్ చేసినట్టుగా.
అంత డెడికేషన్. నేను క్రికెట్ చూస్తాను, క్రికెట్కి నేను డెడికేషన్. మొన్న మ్యాచ్ అంతా చూశాగా.
అంటే మీ మీ ఫ్యామిలీ అంతా ఉందా అండి?
ఎందుకు నీకు లేదా స్వామి?
మామూలు గురువుల్లోకి సన్యాసం లేదా?
నాకు నాకు వద్దంటావా ఫ్యామిలీ? ఏంటి సంగతి?
ధ్యానం చేసే వాళ్ళ ఫ్యామిలీ ఉందట.
అంటే ఏంటి వద్దనా నీ ఉద్దేశం?
ఆ కాస్త రిజర్వ్ చేసిన వాళ్ళందరూ ధ్యానంలో మాత్రం
ఎవరు చెప్పారు?
హిమాలయ పర్వతాలు.
ఫస్ట్ ఎనిమిది భార్యలు పెట్టుకోలేదా? ఆయన యోగేశ్వరుడు కాదా? ఓ బోల్ట్ ఓ అటు పోవద్దు మళ్ళీ.
ఆ!
అంటే వశిష్ఠుడు, అరుంధతి ఇద్దరు గొప్ప యోగులు, యోగేశ్వరులు కాదా?
అవును.
మరి
ఓ అంటే ఇప్పుడు దీంట్లోకొస్తే సన్యసించడం అనేది ఇదే.
అదే పెద్ద అపోహ. ఆ తీసేయడం కోసమే రామాయణము, మహాభారతం అన్నీ వచ్చాయి. వాళ్ళు చెప్పిన తర్వాత కూడా మనకి ఇంకా అపోహ.
ఓహ్!
వేదవ్యాసుడు, వాల్మీకి వాడు అంత గొప్ప మాస్టర్స్ వచ్చి మనకి అన్ని చెప్పినా కూడా మనకి అపోహలేమి. రావణాసురుడు అంతమంది భార్యను పెట్టుకుని ఆయన పరమశివుడిని ప్రత్యక్షం చేసుకోలేదా? మరి క్యా బాత్ హై?
ధ్యానానికి ఆహ్, ఇప్పుడంటే నేను ఈ మధ్య కొంచెం ధ్యానం అని కొంచెం ఇంట్లో కూర్చుంటే మా ఆవిడ భయపడుతున్నదిలెండి. అయిపోయింది నువ్వు కూడా సన్యాసంలో కలిసిపోతావేమో అని భయపడతా. ఆ సన్యాసి సన్యాసానికి దీనికి సంబంధం లేదండి?
సన్యాసం అంటే ఏమిటి? డెఫినేషన్ ఏమిటి? నిర్వచనం ఏమిటి?
అంటే ఈ కాషాయం గుడ్డలేసుకొని అడవుల్లోకెళ్ళిపోవాలి.
సమ్యక్ ప్లస్ న్యాసము is equal to సన్యాసము. సమ్యక్ అంటే సరి అయిన, న్యాసం అంటే వదిలిపెట్టేయడం. సరి అయిన వదిలిపెట్టేయడం దాన్ని సన్యాసం అంటారు. నువ్వు భార్యను వదిలిపెట్టేస్తే నువ్వు పిచ్చోడు అంటావు, సన్యాసం అంటావు. అసత్యాన్ని వదిలిపెట్టేసి, తమో గుణాన్ని వదిలిపెట్టేసి, రజోగుణాన్ని వదిలిపెట్టేసి, వాటిని వదిలిపెట్టడమే సన్యాసం.
చాలా అద్భుతమైన ఇంటర్ప్రిటేషన్ సార్. ఇంత ఇంతవరకు మాకు సన్యాసం వదిలిపెట్టడం అంటే
పెళ్ళాన్ని వదిలిపెట్టడం.
పెళ్ళాన్ని వదిలిపెట్టడం, బిడ్డలను వదిలిపెట్టడం, ఆస్తులను వదిలిపెట్టి గడ్డం పెంచుకొని పోవడం.
అలాంటి సన్యాసిని మర్కట సన్యాసి అంటారు. నాలుగు రకాల సన్యాసులు ఉన్నారు.
ఆ!
ఒకటి మర్కట సన్యాసి, రెండవదేమో ఆపత్ సన్యాసి, మూడవడేమో దివిదిశ సన్యాసి, నాలుగవడు నిజ విద్వత్ సన్యాసి.
ఓహ్!
ఒకటి మర్కట సన్యాసి, రెండవదేమో ఆపత్ సన్యాసి, మూడవడేమో దివిదిశ సన్యాసి, నాలుగవడు నిజ విద్వత్ సన్యాసి. పెళ్ళాం మీద కోపం వచ్చి హిమాలయాలు పోయి అక్కడ ఇంకో పెళ్ళాం పెట్టుకుంటే వాడు మరకట సన్యాసి. చచ్చిపోయే ముందర సన్యాసం పుచ్చుకునేవాడు ఆపత్ సన్యాసి. ఇంకో రెండు నిమిషాలు చచ్చిపోతాడు ఇంకా.
ఇప్పుడు శంకరాచార్య అమ్మ నేను చచ్చిపోతున్నాను ముసలి ఆప
కనుక అది ఆపత్ సన్యాసం. అంటే ఒక వైశ్యుడు ఇక్కడంతా అయిపోయిన తర్వాత పైలోకంలో రిజల్వ్ చేసుకోవడం కోసం జస్ట్ చచ్చిపోయే ముందర నేను సన్యాసిని అంటాడు. అది అది ఆపత్ సన్యాసి. ఒక వై ఒకనొక వైశ్యుడు లాంటి వాడు చేసి, మనకు క్షత్రియుడు సత్యం కోసం తెలుసుకునే సన్యాసము వివేకానందుడు లాంటి చేసిన వాడు. దాన్ని వివిధ సన్యాసం అంటే ఇల్లు వదిలిపెట్టుకో ఎక్కడ సత్యం తెలుసుకోండి. రామకృష్ణ పరమహంస చేసింది విద్వత్స. ఆయన ఎక్కడికి పోలేదు, ఎవరిని వదిలిపెట్టలేదు,
భార్య ఉంది.
ఎవరు ఏం చేయలేదు. అది విద్వత్ సన్యాసి. కనుక మరకట సన్యాసి, ఆపత్ సన్యాసి, ఒకానొక శూద్రుడు చేసేది మరకట సన్యాసి, ఒకానొక వైశ్యుడు చేసేది ఆపత్ సన్యాసి, ఒకానొక క్షత్రియుడు చేసేది వివిధిష సన్యాసి, ఒకానొక బ్రాహ్మణుడు చేసేది విద్వత్ సన్యాసం. అదే సన్యాసం అంటే ఇంకోటి ఏం సన్యాసి కాదు.
ఓహ్! యాహ్! అయితే హ్మ్. మేము మామూలుగా కా కాశీకెళ్ళి ఏదైనా వదిలిపెట్టాలంటే మాకేది ఇష్టం లేదో అది వదిలిపెట్టడమా? దీన్ని ఇది ఇట్లాంటిది కాదిది. అన్ ఆహ్, అందుకే గురుగారు ఇప్పుడు మీతో మాట్లాడిన తర్వాత దీంట్లో ఉన్న వివిధ కోణాలు ఎటు వెళ్ళినా కూడా చాలా సులభంగా, ఈజీగా పాటించడానికి వీలుగా అనిపిస్తుంది కాబట్టే ఇవాళ జనం మొత్తం ఈ ధ్యాన మార్గంలోకి వస్తున్నారు అ- అనిపిస్తుంది నాకు. అదే మీరు, మీరు ధ్యానానికి వచ్చి మీ మూడో కన్ను తెరుచుకోవాలంటే పూర్వంలో పూర్వకాలం ఋషులంతా పెద్ద మంట పెట్టుకుని దానిపైన ఇలా హ్మ్, పద్మాసనం వేసుకుని
కాదు కాదు. వాళ్ళంతా చేసింది యోగ. అది యాగాలని చెప్పేసి, హోమాలని చెప్పేసి, ఒక ప్ర- ప్రజల రాజ్యానికంతా సంబంధించిన ఏదైనా ఒక కార్యక్రమానికి సంకల్పం పెట్టుకొని చేశారు కానీ ధ్యానానికి దానికి సంబంధం లేదు.
ధ్యానానికి సంబంధం.
ఆ సంకల్పం పెట్టుకోవడం కోసం అందరికీ వర్షాలు పడాలను, ఇంకేవో ఉంటాయి కదా, అరిష్టం పోవాలను, అప్పుడు అందరినీ తీసుకొచ్చి వాళ్ళంతా ధ్యానం కాదు కదా, వాళ్ళకి ఏదో కనపడాలి, ఒక హోమము యోగం కనపడాలి. కనుక కనపడితే కానీ వాళ్ళకి దృష్టిని ఆకర్షించుకోదు. ధ్యానం ఎవరికి కనపడదు.
ఆ!
అది కనపడేది వస్తువు కనుక అందరి దృష్టిని ఆకర్షించడం కోసం, అందరి సంకల్పం వారిని పెట్టడం కోసం ఆ విధమైన ఆ హోమము, ఆ అగ్ని కనపడే వస్తువుని పెట్టారు. అంతేగాని వాళ్ళు ధ్యానం తెలియక కాదు వాళ్ళకి. అది వేరే, ఇది వేరే, ప్రయోజనం వేరే.
ఓహో! అ- అందుకే ముందు సంకల్పం చేసి
కనుక ఆ సంకల్పం అందరికీ కనపడాలి కదా, పామర జనానికి అందరికీ కనపడాలి కదా. నీ దివ్యచక్షు నీకే కనపడుతుంది. దశరథుడికి పుత్ర కామేష్టి యాగం చేశాడు, అందరినీ పిలవాలి, ఏం చేయాలి? దశరథుడు ధ్యానంలో కూర్చుంటే అందరికి కనపడుతుందా? అందరి సంకల్పం కావాలి అక్కడ. రాజ్య రాజ్యానికి సంబంధించి, పర్సనల్ సంబంధించింది కాదు. కనుక అందరికి సంబంధించిన ఆ యా ఆ హోమము అది అవన్నీ చేస్తే కానీ అందరి యొక్క ఆ మనసు అలా రాదు, అంతా వస్తే కానీ అక్కడ జరగదు. అందుకోసం అది వేరే టెక్నాలజీ.
ఓహ్! అంటే ఇప్పుడు ఈ ధ్యానం కూడా సామూహిక ధ్యానం గు- దశ
సామూహిక ధ్యానము మూడింతలు పవర్ఫుల్, పిరమిడ్లో కూర్చుని ధ్యాన ధ్యానము మూడింతలు పవర్ఫుల్, పున్నమి రాత్రుల్లో చేసే ధ్యానము మూడింతలు పవర్ఫుల్, ఒకానొక యోగీశ్వరుడి సమాధి దగ్గర కూర్చుని చేసే ధ్యానము మూడింతలు పవర్ఫుల్, అలాగే మరి అడవిలో చేసే ధ్యానం, ప్రతి చెట్టు కూడాను ఒక గొప్ప కాంతి పుంజం. ఆ అడవిలో చెట్ల మధ్య చేసే ఆ ధ్యానము మూడింతలు పవర్.
హ్మ్.
ఇలా సంగీతంతో, చక్కటి సంగీతంతో కూర్చుని చేసే ధ్యానం మూడింతలు పవర్ఫుల్.
ఓహ్! ఇప్పుడు ఈ ధ్యానం చేయాలంటే ఏమి ఎంత మేము ఎంత ఖర్చు పెట్టాలి? ఎంత పెట్టుబడి కావాలి?
చాలా పెట్టుబడి కావాలి.
అమ్మో! ఇది మామూలు ఆ! అయితే క- కష్టమే.
అంటే ఇరవై నాలుగు గంటల్లో ఈ సమయ పెట్టుబడి.
సమయం.
ఆ, మరి అది పెట్టుబడి కాదా?
డబ్బు కాదు.
పెట్టుబడి అంటే ఏమిటి? ఇన్పుట్.
పెట్టుబడి అంటే ఇన్‌పుట్. అంటే ఒక వస్తువు తయారు చేయడానికి ఏ ఏ వస్తువులు పోతాయో దాన్ని పెట్టుబడి అంటారు. పెట్టుబడి లేకుండా ఏది రా రాబడి లేదు స్వామి.
ఎటువంటి మా మామూలుగా మాకు టైం ఇస్తే మీ దగ్గరకొస్తే మీ మేము డబ్బులు అదంతా ఏం లేదా? అంటే అది తెలవ
టైమ్ is money తెలీదా?
టైం ఏం
మరి అంటే ఏమిటి అర్థం?
అట్లా అంటే మాకేంద
పెట్టుబడి లేనిదే ఏ రాబడి లేదు స్వామి.
దీనికి కూడా పెట్టుబడి ఉంది. ఇది
ప్రతి దీనికి కూడా ఏంటి, ప్రతి దానికి ఉంటుంది. నువ్వు తెలుగు నేర్చుకోవాలి, పెట్టుబడి లేదా? గురువు గారి దగ్గర రోజు వెళ్ళి రావాలి కదా! మరి తెలుగు కదా భాష ఎలా వస్తుంది నీకు? సంగీతం నేర్చుకోవాలి, రోజు గురువు గారి దగ్గర నాలుగు గంటలు కూర్చోవాలా వద్దా? అది పెట్టుబడి. అది పెట్టుబడి కాదు ఏంటి? ధ్యానానికి పెట్టుబడి
టైం.
లేకపోతే ధ్యానం రాదు.
అంటే ఇంక వేరే ఇంకేం అక్కర్లేదు. అంటే క- దీనికి క్వాలిటీస్ అండి. ఇప్పుడు నువ్వు ఏదైనా చే- ఈ టెన్త్ క్లాస్ చదువు ఉండాలి, ఈ ఈ సెవెంత్
దేనికి ఏ విద్యకైనా క్వాలిటీ కావాల్సింది ఒక పెట్టుబడి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అంటే శ్రద్ధ అనేది పెట్టుబడి, జ్ఞానం అనేది రాబడి.
అంటే ఇప్పుడు మేము మేము ధ్యానం చేయాలంటే ఇంక మేము
శ్రద్ధ ఉండాలి మీ దగ్గర, ఉందా లేదా?
అది ఉంటే చాలు ఇంకా.
ఏమయ్యా బాబు, అది ఉంటే నీకేం కావాలి? శ్రద్ధే లేదు ఎవరికి. బిర్లాకి టాటాకి శ్రద్ధ ఉండబట్టే అంత కోటీశ్వరులు అయ్యారు. మనకి దాని పట్ల శ్రద్ధ ఈరోజు రాలేదు. మనకి దేని పట్ల శ్రద్ధ ఉంటుందో దాని దాని తద్ జ్ఞానం వస్తుంది మనకి. ఆ శ్రద్ధ అనేది పెట్టుబడి, తద్జ్ఞానం అనేది రాబడి. ధ్యానం రావాలి, ధ్యానానికి పెట్టుబడి పెట్టాలి సమయం, ధ్యానం వస్తుంది. పెట్టుబడి పెట్టకుండా రాబడి ఎలా వస్తుంది? ఇది అన్ అన్సైంటిఫిక్, అశాస్త్రీయం.
పెట్టుబడి అంటే మా దృష్టిలో టైం అనేది పెట్టుబడి కాదు సార్, డబ్బులు ఎంత పెట్టాలనేదే ఆ, అదైతే ఏం.
నువ్వు భలే ఉన్నావు స్వామి. పెట్టుబడి అంటే input, whatever goes. Most important is your sincerity, Shraddha.